చేసిన. Good morning leaders. ఈ పెద్ద ఆయన,
పక్షవాతం వచ్చి
ఈయన కొడుకు చనిపోవడం వల్ల కొద్దిగా నర్వస్ అయిపోయి కాలు చేతులు పక్షవాతం లాగా వచ్చినాయి ఈయనకు.
పడిపోయింది.
అయితే ఏంది ఉన్న ప్లేస్లో నుంచి లేచి కనీసం ఒక బాత్రూమ్ వెళ్ళే పొజిషన్లో గిట్లా లేకుండే పెద్ద మనిషి. మన వెస్టేజ్ మందులు వాడిండు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎంత యాక్టివ్ అయిపోయిండు. మంచిగా మూడు పూటలు అన్నం తింటుండు. ఇప్పుడు మంచిగా అనిపించి ఇంకింత మొత్తం పూర్తి మెడిసిన్ తీసుకుందామని మన స్టోర్కి వచ్చేసిండు ఆటోలో.
ఆటోలో వచ్చి
వాళ్ళ కూతురిని తోలుకొని, వాళ్ళ కూతురిని గిట్ల తోలుకొని వచ్చేసిండు. చూడండి సార్,
ఆయన మాటల్లో చెప్తాడు.
ఈ పెద్ద మనిషి ఈ నాయన మాటల్లోనే మీరు వినండి.
చెప్పే పెద్ద మనిషి.
నీకు మంచిగా.
సార్, నేను బయట మస్తు ఖర్చు పెట్టుకున్నా, మంచి గాలే లక్షలు ఖర్చు పెట్టిన.
నేను బయట లక్షలు ఖర్చు పెట్టి
ఈ గోళీలు వేసుకున్నాగానే ఒక్కొక్కటి నాడే దినం తీసి వేసుకుంటే దినం దినమే జర హుషారవుతుంది.
ఎకరం పొలం,
ఈ గోళీలు నమ్మలేకున్నాయి.
ఎకరం పొలం అమ్మేసుకుండు లీడర్ ఈయన. ఈయన హెల్త్ గురించి ఒక ఎకరం పొలం పొడగొట్టుకుండు ఆయన. ఇప్పుడు మన మెడిసిన్ వాడే వరకు నా ఎకరం పొలం నాకు మిగిలిపోతుండే కదా అని ఇప్పుడు బాధపడుతుండు.
అంతే సార్,
ఒక్క నెలలో రిజల్ట్ వచ్చేసింది.
1 మంత్లో రిజల్ట్ వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా నయం అయిపోయింది. ఇప్పుడు పూర్తి మెడిసిన్ తీసుకుందామని
ఇంకా ఇంకా మందులు వాడతావా? పూర్తి మెడిసిన్స్ వాడి నువ్వు మంచిగా కావాలి.
ఆడతాము.
మొత్తం వాడాలి.
మన స్టోర్కి వచ్చిండు. Okay Vestige, thank you, thank you leaders.